నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబర్కాతుహు. రంజాన్ ఉపవాసాల విధింపు, వాటి ఘనత, ఇంకా వాటికి సంబంధించిన ఇతర విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఖురాను గ్రంథంలోని సూరే బఖ్రా నూట ఎనభై మూడు నూట ఎనభై ఐదవ వాక్యంలో సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు: విశ్వసించిన ప్రజలారా, ఉపవాసం మీకు విధిగా నిర్ణయించబడింది. ఏ విధంగా మీకు పూర్వం ప్రవక్తలను అనుసరించే వారికి కూడా విధించబడిందో దీనివల్ల మీలో భయభక్తులు జనించే అవకాశం ఉంది. పవిత్ర ఖురాన్ అవతరించిన నెల రంజాన్ నెల. మానవులందరికీ ఆ గ్రంథం మార్గదర్శకం, రుజుమార్గం చూపే సత్యసత్యాలను వేరుపరిచే స్పష్టమైన ఉపదేశాలు అందులో ఉన్నాయి. కనుక ఇక నుండి రంజాన్ నెల పొందే వ్యక్తి ఆ నెల అంతా విధిగా ఉపవాసం ఉండాలి. కానీ వ్యాధిగ్రస్తుడైన వాడు లేదా ప్రయాణంలో ఉన్నవారు ఆ ఉపవాస దినాలను వేరే దినాలలో పూర్తి చేయాలి. నా ప్రియమైన ధార్మిక సోదరులారా, సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా ఖురాను గ్రంథాన్ని రంజాన్ నెలలో అవతరింపజేశాడు. ఖురాను గ్రంథము ఎంతో పవిత్రమైనది, ఎంతో ఉత్తమమైనది. ఇందులో అనేక విషయాలను సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా మానవులకు తెలియపరుస్తున్నాడు. అందుకే ఈ ప్రపంచంలో ఇస్లాంను వ్యతిరేకించే ఎంతో మంది ఖురాను గ్రంథాన్ని చదివి ఇస్లాంను స్వీకరించారు. అదేవిధంగా ఈ ఖురాను గ్రంథం అవతరించిన నెలను అన్ని నెలల కన్నా ఉత్తమమైన నెలగా తీర్చిదిద్దాడు. ఏ నెలలో అయితే ఖురాను అవతరించిందో ఆ నెలను ఉత్తమమైన నెల, పుణ్యాలు సంపాదించుకునే నెలగా తీర్చిదిద్దాడు. ఇంకా ఏ ప్రవక్త మీదైతే ఏ ప్రవక్త మీదైతే ఈ ఖురాను గ్రంథము అవతరించిందో ఆ ప్రవక్తను ప్రవక్తలందరికీ సర్దారుగా తయారు చేశాడు. ఇంకా ఏ సమాజం మీదైతే ఈ ఖురాను గ్రంథము అవతరించిందో ఆ సమాజాన్ని అన్ని సమాజాల కన్నా ఉత్తమమైన సమాజంగా తీర్చిదిద్దాడు. ఏ రాత్రి అందు ఖురాను గ్రంథము అవతరించిందో ఆ రాత్రి అన్ని రాత్రులకు సర్దారుగా తీర్చిదిద్దాడు సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా. అంత గొప్ప ఈ ఖురాను గ్రంథము మనకు ఒక బహుమతిగా లభించింది. ఈ ఖురాను గ్రంథాన్ని ఎవరైతే అర్థంతో చదువుతారో వాళ్ళు ఉన్నత శిఖరాలకు అందుకుంటారు. ఎవరైతే ఈ ఖురాను గ్రంథాన్ని ఆచరిస్తారో వాళ్ళు స్వర్గ వనాలలో ప్రవేశిస్తారు. శాశ్వత జీవితం వాళ్ళది స్వర్గమై ఉంటుంది. ఈ ఉపవాసాల విషయానికి వస్తే సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం అల్లాహ్ ఇలా అంటున్నాడు: దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించారు, మనిషి సత్కార్యాలన్నీ తన కోసమే చేసుకుంటాడు, కానీ ఉపవాసం సంగతి అలా కాదు. అది ప్రత్యేకంగా నా కోసం పాటించబడుతుంది కనుక దానికి ప్రతిఫలం కూడా స్వయంగా నేనే ఇస్తాను అని సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానాహు తఆలా తెలియపరుస్తున్నాడు. ఉపవాసం డాలు వంటిది కనుక మీలో ఎవరైనా ఉపవాసం పాటిస్తే ఆ రోజున వారు వ్యర్థమైన మాటలు మాట్లాడరాదు, నోరు పారేసుకోరాదు. ఒకవేళ తమ మీద ఎవరైనా దుర్భాషకు దిగితే లేక కయ్యానికి కాలు దువ్వితే వారితో నేను ఉపవాసం ఉన్నానండి అని మర్యాదగా చెప్పేయాలి. ఎవరి చేతిలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రాణముందో ఆయన సాక్షి. ఉపవాసి నోటి నుండి వెలువడే వాసన సృష్టికర్తైన అల్లా దృష్టిలో కస్తూరి సువాసన కన్నా ఎంతో మేలైనది, పవిత్రమైనది. ఉపవాసి రెండు సందర్భాల్లో అమితానందాన్ని అనుభవిస్తాడు. ఒకటి, ఇఫ్తార్ సమయంలో ఉపవాసం విరమించగానే సంతోషిస్తాడు. రెండు, తమ ప్రభువును కలుసుకున్నప్పుడు తన ఉపవాస ప్రతిఫలాన్ని చూసి సంతోషిస్తాడు. హజరత్ అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: ఎవరైతే దైవ మార్గంలో ఒక రోజు ఉపవాసం ఉంటారో వారి ముఖాలను సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానాహు తఆలా ఆ ఒక్క రోజు మూలంగా నరకం నుండి డెబ్బై ఏండ్ల ప్రయాణం మేరకు దూరంగా ఉంచుతాడు. అల్లాహు అక్బర్. ఎంత పెద్ద ప్రతిఫలమో ఉపవాసం ఉన్న వాళ్ళకి చూడండి సోదరులారా. సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో మరో చోట ఈ విధంగా నకలు చేయడం జరిగింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: ఎవరైనా రంజాన్ మాసంలో విశ్వాసంతో పుణ్య ఫలాపేక్షతో ఉపవాసం పాటిస్తే గతంలో వారి వల్ల జరిగిన పాపాలన్నీ మన్నించబడతాయి. చూడండి సోదరులారా, ఎంత పెద్ద పుణ్యఫలం లభిస్తుందో రంజాన్ నెల ఉపవాసాలు ఉండేవారికి. ఇంత పెద్ద ప్రతిఫలాన్ని వదులుకోవడం ఎంత తెలివి తక్కువ పనో చూడండి సోదరులారా. అందుకోసం రంజాన్ ఉపవాసాలు అందరూ పాటించి ఆ సృష్టికర్త యొక్క మెప్పును పొందితే మనకు ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. దానికి బదులుగా స్వర్గం కూడా లభిస్తుంది. అయితే ఉపవాసం ఉన్న వాళ్ళ కోసం సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు తఆలా స్వర్గంలో ఒక ద్వారమే తయారు చేసేశాడు. హజరత్ సహలే బిన్ సాద్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: స్వర్గంలో ఒక ద్వారం ఉంది, దాన్ని రయ్యాన్ అని పిలుస్తారు. ప్రళయ దినాన దాని గుండా ఉపవాసులు స్వర్గ ప్రవేశం చేస్తారు. వారు తప్ప ఇతరులెవ్వరూ దాని గుండా ప్రవేశించలేరు. ఆ రోజున ఉపవాసులేరి అని ఆరా తీయడం జరుగుతుంది. ఆ మాట వినగానే ఉపవాసులందరూ స్వర్గ ప్రవేశానికి బయలుదేరుతారు.
వారు లోనికి ప్రవేశించగానే ఇతరులెవ్వరూ లోనికి రాకుండా ఆ ద్వారం మూయబడుతుంది. సోదరులారా, ద్వారం ద్వారా అంటే దానికి ఒక ప్రత్యేక హోదా సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా ప్రసాదించాడు. ఆ ద్వారం ద్వారా వెళ్ళిన వాళ్ళకి ఇంకా అనేక రకమైన గిఫ్టులు సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా స్వర్గంలో ఇస్తాడని అర్థం. ఎందుకంటే మరో హదీసులో ఈ విధంగా ఉంది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు గారే చేసిన కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: దైవ మార్గంలో రెండేసి వస్తువుల్ని దానం చేసిన వారికి మరణాంతరం స్వర్గ ద్వారాల వైపు నుండి ఆహ్వానం వస్తుంది. ఓ దైవదాసుడా, ఇటు వచ్చేయి, ఈ ద్వారం బాగుంది అని అనడం జరుగుతుంది. నమాజ్ చేసే వ్యక్తిని నమాజు ద్వారం నుండి ఆహ్వానించడం జరుగుతుంది. ధర్మ యోధుణ్ణి ధర్మ పోరాట ద్వారం నుండి పిలవడం జరుగుతుంది. ఉపవాసిని రయ్యాన్ ద్వారం నుండి పిలవడం జరుగుతుంది. దాన ధర్మాలు చేసిన వాడిని దాన ధర్మాల ద్వారం నుండి పిలవడం జరుగుతుంది. అంటే అల్లా కోసం ఎవరైతే ఏ ఏ గొప్ప పనులు చేస్తాడో సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా వాళ్లకు ఒక్కొక్క ద్వారం ద్వారా స్వర్గంలో ప్రవేశించే అధికారాన్ని ప్రసాదిస్తాడు. ఆ ఆ వ్యక్తులకు ఆ రకమైన సిరి సంపదలు స్వర్గంలో ప్రసాదిస్తాడు, ఆనందాలను ప్రసాదిస్తాడు. అంత ఉన్నతమైన స్థానాన్ని సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా ప్రసాదిస్తాడు.